అందరికీ హాయ్. ఈరోజు మనం YouTube లో ఉన్న ఒక చిన్న ఫీచర్ గురించి మాట్లాడుకుందాం. చిన్నదే కావచ్చు, కానీ చాలా పవర్ఫుల్. ఇది మనం వీడియోలు చూసే విధానాన్నే మార్చేస్తుంది తెలుసా? మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా. ఏదో ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చూద్దామని క్లిక్ చేస్తాం, తీరా చూస్తే అది మనకు రాని భాషలో ఉంటుంది. అప్పుడొచ్చే నిరాశ అంతా ఇంతా కాదు. ఇది చాలా కామన్ ప్రాబ్లం, కానీ దీనికో సొల్యూషన్ ఉంది. నిజమే, YouTube లోనే మన కళ్ల ముందే ఒక సొల్యూషన్ ఉంది. కానీ చాలామందికి దీని గురించి అస్సలు తెలియదు. సో ఈరోజు మనం ఆ సీక్రెట్ను బయటపెట్టబోతున్నాం. ఆ ఫీచర్ పేరే మల్టీ లాంగ్వేజ్ ఆడియో ట్రాక్. సింపుల్గా చెప్పాలంటే వీడియో క్రియేటర్లుంటారు కదా, వాళ్ళు ఒకే వీడియోకి రకరకాల భాషల్లో ఆడియోని యాడ్ చేస్తారన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మనం మనకు నచ్చిన భాషను సెలెక్ట్ చేసుకుని వీడియో చూడొచ్చు. సరే, మరి దీన్ని ఎలా వాడాలి? చాలా అంటే చాలా సింపుల్. జస్ట్ ఒక ఐదు ట్యాప్స్ అంతే. సెకండ్ల వ్యవధిలో వీడియో లాంగ్వేజ్ని మార్చేయొచ్చు. ఎలాగో స్టెప్ బై స్టెప్ చూసేద్దాం. ఇదిగోండి, ఇక్కడ చూడండి, స్టెప్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ వీడియో మీద ఒకసారి ట్యాప్ చేయండి. కంట్రోల్స్ వస్తాయి కదా, అక్కడ పైన రైట్ సైడ్లో ఒక గేర్ సింబల్ కనిపిస్తుంది, అదే సెట్టింగ్స్. దాన్ని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు ఓపెన్ అయ్యే మెనూలో ఆడియో ట్రాక్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దానిమీద ట్యాప్ చేస్తే ఆ వీడియోకు ఏ ఏ భాషలు అవైలబుల్గా ఉన్నాయో ఒక లిస్ట్ వస్తుంది. ఇక అంతే, కావాల్సిన భాషను సెలెక్ట్ చేసుకోండి, వెంటనే వీడియో ఆ భాషలోకి మారిపోతుంది. సింపుల్. అయితే ఒక్క నిమిషం ఆగండి, ఇక్కడ ఒక చిన్న క్యాచ్ ఉంది. ఈ ఫీచర్ గురించి తెలిసింది కదా అని ప్రతి వీడియోలో వెతకడానికి ముందు మనం ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. సహజంగానే మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. అదేంటంటే, ఈ ఫీచర్ YouTube లో ఉన్న ప్రతి వీడియోకి పనిచేస్తుందా? దానికి సమాధానం లేదు. అన్ని వీడియోలకు ఈ ఫీచర్ ఉండదు. ఇది పూర్తిగా క్రియేటర్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు కావాలని ఈ ఫీచర్ను ఎనేబుల్ చేసి వేరే భాషల ఆడియో ట్రాక్స్ యాడ్ చేస్తేనే అప్పుడు మాత్రమే మనకు ఆ ఆప్షన్ కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు ఈ ఫీచర్ ఉన్న వీడియోలను ఎలా కనిపెట్టాలి? దానికి కూడా కొన్ని టిప్స్ ఉన్నాయి. చాలాసార్లు క్రియేటర్లు వీడియో టైటిల్లోనే మెన్షన్ చేస్తారు. లేదంటే వీడియో కింద డిస్క్రిప్షన్ చెక్ చేసినా అందులో భాషల వివరాలు ఉంటాయి. సో వీడియో ఓపెన్ చేయగానే ఒకసారి టైటిల్, డిస్క్రిప్షన్ మీద ఓ లుక్కేస్తే సరిపోతుంది. సో ఒకసారి క్విక్గా రీక్యాప్ చేసుకుందాం. సెట్టింగ్స్కి వెళ్ళాలి, ఆడియో ట్రాక్ సెలెక్ట్ చేసుకోవాలి, మనకు కావాల్సిన భాషలో ఎంచుకోవాలి. అంతే, మొత్తం ప్రాసెస్ ఇంతే. దీంతో ప్రపంచంలో ఏ మూల నుంచైనా కంటెంట్ని మన సొంత భాషలో ఎంజాయ్ చేయొచ్చు. ఈ ఫీచర్ను కేవలం ఒక ఆప్షన్లా చూడొద్దు. ఇది కంటెంట్ ఫ్యూచర్ ఎలా ఉండబోతోందో చెప్పే ఒక చిన్న ఉదాహరణ అన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంటెంట్ను, ప్రేక్షకులను ఇది ఎలా దగ్గర చేస్తుందో ఆలోచిస్తే నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. భాష అనే అడ్డంకిని దాదాపుగా తీసేస్తున్న ఈ మల్టీ లాంగ్వేజ్ ఆడియో భవిష్యత్తులో గ్లోబల్ క్రియేటర్లందరికీ ఒక స్టాండర్డ్ ఫీచర్గా మారుతుందంటారా? ఏమనుకుంటున్నారు? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.